ఫీమేల్స్లో hair loss అనగానే ఎవరైనా క్లయింట్ క్రౌన్స్కి వచ్చినప్పుడు ఫీమేల్స్ hair loss అవుతుంది అంటే మొట్టమొదటగా నేను అడిగే ప్రశ్న, ఈ మధ్యలో ఏమైనా బ్లడ్ టెస్ట్ చేయించారా? How are your periods? Are they regular or irregular? Thyroid లేక పీసీఓడి సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఇవి ముఖ్యంగా వీటి మీద ఫోకస్ చేసి అడుగుతూ ఉంటాం. ఆడవాళ్ళల్లో అంతర్లీనంగా చాలామందికి అండర్ కరెంట్ లాగా ఈ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గిపోవడము, రెడ్ బ్లడ్ సెల్ కౌంట్ పడిపోవడము, లేదా ఐరన్ డెఫిషియన్సీ ఉండడం. ఎప్పుడైతే ఐరన్ డెఫిషియన్సీ ఉంటుందో రక్తహీనత, అనీమియా అనేది చాలా పెద్ద కారణం అండి ఫీమేల్స్లో hair లాస్కి. సో ఇది ఒకటి కరెక్ట్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. 6 నెలలకు ఒకసారైనా బ్లడ్ రిపోర్ట్ చెక్ చేసుకోండి. వైటమిన్ డి డెఫిషియన్సీస్ ఉన్నాయా, ఐరన్ డెఫిషియన్సీస్ ఉన్నాయా, ముఖ్యంగా ఆడవాళ్ళల్లో. నెక్స్ట్ వచ్చేసి పీరియడ్స్ రెగ్యులరా ఇర్రెగ్యులరా అని అడుగుతాం. దేనివలన అంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నాయి అంటే you need to meet a gynaecologist. మీకు పీసీఓడి ప్రాబ్లమ్స్ లాంటివి ఏమన్నా ఉన్నాయో ఏమో ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉన్న వాళ్ళల్లో ఫీమేల్ హార్మోన్స్ మోతాదు తగ్గిపోయి male androgen activity, male hormone activity ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మేల్ క్యారెక్టరిస్టిక్ అయిన hair థిన్నింగ్ లేదా బాల్డింగ్లోని కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఫీమేల్ స్కాల్ప్లో కూడా కనపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అదే సివియర్ hair లాస్కి దారితీసి ఫీమేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్గా అది కనిపిస్తూ ఉంటుంది. సో ఇదొకటి చెక్ చేసుకోవాలి. పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నాయి అంటే వెంటనే గైనకాలజిస్ట్ని కలవాలి. అది కేవలం రక్తహీనత లేదా అనీమియా వల్ల అయితే కనుక ఐరన్ సప్లిమెంట్స్, ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్స్తో దాన్ని మొదట్లోనే మనం సరి చేసుకోవచ్చును. అది కనుక సివియర్ అయ్యి ఉంటే కనుక పీసీఓడికి ఇమీడియట్గా హార్మోనల్ థెరపీస్ ఇస్తూ ఉంటారు. ఆ థెరపీస్ని ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పీసీఓడి కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానివ్వండి, వీటిల్లో ముఖ్యంగా మొదట కనిపించే లక్షణం hair loss. వాటికి వాడే మందుల వలన కూడా hair loss అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన ఇమీడియట్గా ఫస్ట్ ఇలాంటివి ఏవైనా ఉంటే meet the specialist. PCOD problems ఉన్నప్పుడు మీట్ your gynaecologist, periods ఇరెగ్యులర్గా ఉన్నప్పుడు మీట్ your gynaecologist. లేదా థైరాయిడ్ సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తున్నాయి, థైరాయిడ్ సైన్స్ కనిపిస్తున్నాయి, లేదా థైరాయిడ్ ప్రొఫైల్లో ఎగుడు దిగుడు అవకతవకలు ఉన్నాయి అంటే కనుక మీట్ your endocrinologist. ముందు వీటికి చెక్ పెట్టకపోతే hair loss అనేది ఒక్కొక్కసారి ఇర్రివర్సిబుల్ అయిపోతుంది. అంటే మళ్ళీ we can't get back the normal hair అనమాట. సో ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం చాలా అవసరం. ఫీమేల్స్లో ముఖ్యంగా రక్తహీనత లేకుండా ఉండాలి అంటే పౌష్టికాహారంతో పాటు రోజు ఆకుకూరలు అనేవి మన డైట్లో ఉండేలా చూసుకోవడము. పాలు అనేవి రెగ్యులర్గా తీసుకోకపోయినా పెరుగుని నేను చాలా ఇంపార్టెంట్గా చెప్తూ ఉంటానండి. రోజు 2 కప్పులు పెరుగు తీసుకోవాలి. చాలామంది ఆడవాళ్ళు పెరుగుని hair మాస్క్గా వేస్తూ ఉంటారు. I ask them, కర్డ్ని రోజు 2 కప్పులు తిని చూడండి. ఒక నెలపాటు ఇలా సవ్యంగా తిని చూడండి. ఆకుకూరలు, పెరుగు, పౌష్టికాహారం, రైస్ క్వాంటిటీ తగ్గించండి. ముఖ్యంగా పీసీఓడి, థైరాయిడ్ అన్నప్పుడు workout is very important. Junk food avoid చేసి మీరు వ్యాయామం చేసి చూడండి. hair loss అనేది చాలా వరకు రివర్సిబుల్ అండి. సగం మన చేతిలోనే ఉంటాయి. మనం అవి టైంకి చేయనప్పుడు మాత్రమే కుదుళ్ళు అనేవి మూసుకుపోవడం, మినియేచరైజేషన్ అవ్వడం, తర్వాత నిదానంగా బాల్డ్నెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. So please check on this ladies. ముఖ్యంగా బ్లడ్ లెవెల్స్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. పౌష్టికాహారం తీసుకోండి. Thank you.